శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐం మహా సరస్వత్యే నమ శ్రీ నమః ద్వాదశ రాసులలో రాశిఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసులకు ఎలా ఉండబోతున్నది ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాము మొదటిగా మేషరాశి వాళ్లకు ఈ శని వక్రగతి నుంచి సవ్యదృష్టికి వస్తున్నాడు కాబట్టి సవ్యదృష్టి అంటే కుంభములో ఉంటాడు సవ్యదృష్టి అనేటువంటిది ఉంటుంది దానివలన ఇప్పుడు మేషరాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది మిగతా గ్రహస్థితుల యొక్క ప్రభావము కుజుడు మిథునములో ఉన్నందుకు గురువు వృషభములో ఉన్నందుకు మరి శని వక్రదృష్టి నుండి సవ్యదృష్టికి వచ్చి చూస్తూ ఉండేటువంటి దానివల్లనూ ఈ నవంబర్ నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఉగాదికి ఎలాగో కొత్త పంచాంగం వస్తుంది ఎలా ఉంటుంది అంటే మేషరాశి వాళ్లకు కొంతవరకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయి ఎక్కడా ఏమీ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరము లేదు యథావిధిగా మీకు రావాల్సినటువంటివి రావటానికి సిద్ధంగా ఉన్నాయి యథావిధిగా వచ్చేటువన్నీ వస్తాయి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మీకు మేలు జరుగుతుంది ఎప్పటి నుంచో కాని పనులు కూడా కొన్ని శారీరకమైనటువంటి శ్రమ కొంచెం అధికముగా ఉంటుందిగాక ఆ అధికముగా ఉండేటువంటి దాని వలన కొంచెము విపరీతంగా తిరిగి మీరు తెలివిగా గనక చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు యోగవంతమైనటువంటి ఫలితాలే రాబోతున్నాయి అనేటువంటిది గ్రహించండి ఏది నేను చెబుతున్నది మాస ఫలితాలు కాదు ఉగాది పండుగ వరకు కూడా అంటే ఇప్పుడు నవంబర్ డిసెంబరు జనవరి ఫిబ్రవరి మార్చి నాలుగు నెలల పాటు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి అయితే శారీరకమైనటువంటి శ్రమ మాత్రము ఉంటుందిగాక చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి శారీరకమైనటువంటి ఇబ్బందులు కొన్ని కలుగుతాయి మళ్ళీ మీరు అధిగమించడము కూడా జరుగుతుందిగాక వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా మీకు సత్ఫలితాలు రావటానికి ఉన్నాయి కాకపోతే బాగా శ్రమపడండి మనం ఏదో కూర్చొని అవే వస్తాయిలే అనుకుంటే రావు ఎందుకంటే శరేశ్వరుడు కుంభములో ఉన్నందువలన మిగతా గ్రహాల యొక్క దృష్టి వలన అన్నీ క్రోడీకరించి కదా చెబుతాం నెల నెల జరిగేటువంటి వాటిల్లో ఇచ్చేటువంటి గ్రహ ఫలితాలు ఏమిటి నాలుగు నెలల పాటు ఇచ్చేటువంటి గ్రహస్థితుల్లో ఏమిటి అనేటువంటి దాన్ని బట్టి ఉంటుంది అందువలన ఉద్యోగము కావాలి అనుకునేటువంటి వాళ్ళు తీవ్రముగా ప్రయత్నము చేయండి తప్పకుండా సఫలీకృతులయ్యేటువంటి దానికి అవకాశాలు కొత్తగా వ్యాపారాలు ఏదైనా పెట్టాలి చేసుకోవాలి అనుకునేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి వాళ్ళు బాగా ఆలోచన చేసి ఒకటికి రెండు సార్లు దాని యొక్క అంతా కూడా లెక్కాచారం చూసుకొని అడుగులు ముందుకు వెయ్యండి అలాగే నిరంతరము మీరు వ్యాపార సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్లతో చిన్న తేడా వచ్చేటువంటి అవకాశము ఉంటుంది జాగ్రత్త వహించండి అట్లాగే చిన్న చిన్న పోట్లాటలు చిన్న నష్టాలు కూడా జరిగే అవకాశము ఉన్నది ఎప్పుడు డిసెంబరు జనవరి మాసాలలో చిన్న నష్టము జరిగేటువంటి విధానము ఉన్నది అప్రమత్తతతో ఉంటే మేలు జరుగుతుంది అనేటువంటిది ఒకటి కళ్యాణము కావాలి శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి వాటికి కావాల్సినటువంటి నిర్ణయాలు మీరు తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది కాక ఇక విదేశాలకు వెళ్ళాలి దానికి కావాల్సినటువంటి పేపర్ వర్క్ అంతా కూడా పూర్తి చేసుకోండి మేలు జరుగుతుంది పరీక్షలు రాయాలి చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు కొంచెము బాగా శ్రమించి చదవాల్సినటువంటి అవసరము ఉన్నది అలాగే ఇనుము ఆయిలు సిమెంటు ఇలాంటివన్నీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు అంటే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నట్టుండి చిన్న ఇబ్బంది అనేటువంటిది కలిగే అవకాశము ఉన్నది అప్రమత్తతగా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎవరికి వాళ్ళు ఒకసారి చూసుకోవాల్సిన అవసరము ఉంటుంది నేను ఇది ప్రతిసారి చెప్తాను ఎందుకు చెప్తాను అంటే మీకు నమ్మకమైనటువంటి చోట ఎప్పటికప్పుడు మనము బయటికి వెళుతున్నాము అంటే మంచి సమయమే వెళ్ళాలి పని ఈరోజు కాకపోయినా రేపవుతుంది కానీ మనమైతే క్షేమముగా ఇంటికి తిరిగి రావాలి కదా మన మనస్సు ప్రశాంతతగా ఉండాలి కదా అనేటువంటి దృక్పథముతో మనము కొన్ని ఆచరించాల్సినటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి కాబట్టి ఇంత తదేక దృష్టిగా మనము చెప్పాల్సినటువంటి అవసరము ఉన్నది కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ వ్యవహారంలో ఉండేటువంటి వాళ్ళు కొంచెము జాగ్రత్తగా అడుగులు వేయండి అలాగే డబ్బు ఫైనాన్షియల్ వ్యవహారము ఉండేటువంటి వాళ్ళు డబ్బులు లావాదేవీలు ఇచ్చి పుచ్చుకునేటువంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా అప్రమత్తతగా ఉండి చేసుకోండి తప్పకుండా మీకు మేలు జరుగుతుంది కొంచెము గ్రహించినారంటే మీరు ఆలోచన చేస్తే రెగ్యులర్గా జరిగేటువంటి విధానానికి ఇప్పుడు ఈ నాలుగు నెలలు జరిగేటువంటి విధానానికి చిన్న తేడా ఉంటుంది అలాగే ఏ దీంట్లో ఉండిన ఏ భాగంలో ఉండినా ఎందుకంటే ఓ సినిమా రంగము కావచ్చు రాజకీయ రంగము కావచ్చు వ్యాపార రంగము కావచ్చు ఇలా ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా మీకు మీకు అప్పుడే తెలుస్తుంది కొంచెం ఎందుకంటే నేను ముందుకు వెళ్ళగలనా లేనా అనేటువంటి ఆలోచనలు మీరు మీరు చేసుకునేటువంటి వ్యాపారాల్లో తెలుస్తుంది అట్లాంటి సమయాల్లో ఒక పండితుడి యొక్క నిర్ణయాలు ఒక గురువు యొక్క నిర్ణయం తీసుకొని ముందుకు సాగండి తప్పకుండా మీకు మేలు జరుగుతుంది ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు గనక సాధించుకోవాలి అనేటువంటి ఆలోచన గనక మీకు ఉంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే మేషరాశి వాళ్ళు మీరు ఈ శరేశ్వరుకు సంబంధించినటువంటిది రాశికి సంబంధించినటువంటి విధానాన్ని పెట్టుకొని మీరు ఒక్కసారి మీ వ్యక్తిగతమైన జాతకాలు చూసుకొని పరిహారాలుంటే చేసుకోండి అంతేకాకుండా ఒక కిలో కందిపప్పు ఒకటింపావు కిలో నువ్వులు నల్ల నువ్వులు దానము చేసేటువంటి వ్యవహారము కనీసం అంటే ఒక ఐదు శనివారాలు చేయండి మీకు మంచి మెరుగైనటువంటి ఫలితాలు మీరు పొందబోతారు అనేటువంటిది సుస్పష్టముగా చెప్పగలను జయోస్తు